సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లోని జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులు, మహిళలు మరియు అణగారిన వర్గాలతో సహా సమాజంలోని వివిధ వర్గాలను లక్ష్యంగా చేసుకుని అనేక సంక్షేమ పథకాలను అమలు చేసింది. అమ్మ ఒడి, రైతు భరోసా మరియు నాడునేడు వంటి ఈ పథకాలు పెద్ద సంఖ్యలో ప్రజలకు నేరుగా ప్రయోజనం చేకూర్చాయి. తద్వారా అతని ప్రజాదరణ పెరిగింది. డెవలప్మెంట్ ఇనిషియేటివ్లు మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు ఇతర కీలక రంగాలపై ప్రభుత్వం దృష్టి సారించడం వల్ల ప్రజల్లో సానుకూల అవగాహన ఏర్పడి ఉండవచ్చు. రాజకీయ వ్యూహాలు, అవుట్ రీచ్ ప్రోగ్రాంలు, కమ్యూనికేషన్ ప్రచారాలు మరియు సమర్థవంతమైన పాలనతో సహా సమర్థవంతమైన రాజకీయ వ్యూహాలు కూడా నాయకుడి ప్రజాదరణను పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రజల అవగాహన జగన్ మోహన్ రెడ్డి నాయకత్వ శైలి, చిత్తశుద్ధి మరియు ప్రజల అవసరాలను తీర్చడంలో నిబద్ధత పట్ల ప్రజల్లో ఉన్న అవగాహన కూడా ఆయన ప్రజాదరణను ప్రభావితం చేయగలదు. ఏ రాజకీయ నాయకుడు పెరుగుతున్న ప్రజాదరణ వెనుక ఉన్న గతిశీలతను ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి వివిధ కారకాలు మరియు దృక్కోణాలను పరిగణనలోకి తీసుకోవడం చాలా అవసరం. అందుకే వన్స్ మోర్ జగన్.